Hello, welcome to our Rc media tomato prices. రైతు సోదరులకు భోగి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఎగ్జాక్ట్గా నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు మొలకచెరువు మార్కెట్లో జరిగిన వేలంపాటల ఆధారంగా మీకు సమాచారాన్ని అందిస్తున్నాము. ఇక ఈరోజు పదమూడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మంగళవారం మొలకచెరువు టమోటా మార్కెట్లో ప్రధానంగా ఇరవై ఆరు కేజీల నుంచి ఇరవై ఎనిమిది కేజీల వరకు ధరలు వేలం వేస్తారు వెయిట్తో. ఇక రైతు సోదరులారా, డైరెక్ట్గా మనం ధరలోకి వెళ్దాము, టాప్ ధరలోకి. ఈరోజు అయితే మార్కెట్ అయితే స్లోగా ఉంది, ఇంకా పండగ ప్రభావం అనుకుంటా. ఈరోజు అయితే టాప్ ధరలు అయితే నాలుగు వందల రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు యాభై, నాలుగు ఎనభై రూపాయల వరకు ప్రస్తుతానికి టాప్ ధర. ఇంకా వేలంపాట్లు కొనసా కొనసాగుతున్నాయి. ఇక మీడియాలు, మిక్సింగ్లు, యావరేజ్లు తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దండి, లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి Rc media YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇంకా లోకల్టీ టమాటా ధరలు అయితే ఈరోజు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. వంద, వంద యాభై, నూట యాభై రూపాయల వరకు. మీడియాలో అయితే నూట యాభై నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయల వరకు. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే ఇంతకుముందే చెప్పుకున్నట్లుగా నాలుగు వందల రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు యాభై, నాలుగు ఎనభై రూపాయల వరకు. యావరేజ్గా అయితే ఎక్కువ భాగం లాట్లు మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు వరకు ఎక్కువ లాట్లు ధరలు పలుకుతున్నాయి. ఇక ప్రజెంట్ టైం మొలకల చెరువు market top price four eighty rupees only. ఇంకా నైట్ ఏడు, ఎనిమిది, తొమ్మిది వరకు వేలంపాట్లు కొనసాగుతాయి కాబట్టి ఏమన్నా రేట్లు పెరిగితే మరొక వీడియోలు అందజేస్తాము. వంకాయ పంటలు పండించే రైతుల కోరిక మేరకు చెన్నై మార్కెట్లోని ఎన్విటి కుమార్ వంకాయ మండి ద్వారా మిడ్ నైట్ రెండు గంటలకు అతనికి ఫోన్ చేసి ఖచ్చితమైన ధరల వివరాలు తెలుసుకుని Rc చెన్నై లింక్లో అందిస్తున్నాము. ఎవరైనా ధరలు తెలుసుకోవాల్సిన తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న రైతులు ఆ వీడియో ఓపెన్ చేసి ధరల ఖచ్చితమైన ధరల వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇక దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన ధరల వివరాలను అక్కడి మార్కెట్ ఓనర్ల ద్వారా, రైతుల ద్వారా తెలుసుకుని మీకు సరైన సమయానికి సమయానికి అందిస్తున్నాము. నిరంతరం Rc మీడియాను ఫాలో చేయండి. Thank you for watching Rc media. Thank you.